ఇక mallannasagar చూడు ఎంత సక్కంగుందో. గా kcr కొడుకు పదేళ్లుండి సంకనాకిచ్చిపాయ్, గంత పట్టుకెళ్లి కాళేశ్వరంలో పెట్టిండు.
అంతే మరి, కమిషన్లు వచ్చే కాడనే పెట్టిండు. ఇప్పుడేమొస్తుంది బూడిది.
మరే అందుకే Hyderabad లో నీళ్ల ఇబ్బందులతో పదేళ్లు ఇక్కట్లు పడ్డాం.
ఇప్పుడు చూడు రేవంత్ అన్న ఏడు వేల మూడు వందల అరవై కోట్లతో గోదావరి ప్రాజెక్టు రెండో మూడో దశ పనులకు నిధులు కూడా విడుదల చేస్తుండాయ్.
మరి Hyderabad కు నీళ్ళెట్లొస్తాయి?
ఇక mallannasagar నుంచి ఇరవై టీఎంసీల నీటిని Hyderabad తరలిస్తుండు. ఇందుకోసం ఇక్కడ నుంచి గన్పూర్ వరకు యాభై కిలోమీటర్ల పైప్ లైన్ నిర్మిస్తాండే. మధ్యలో పంప్ హౌజ్లు, సబ్ స్టేషన్లు కూడా ఉన్నాయట.
అంతేకాదు, ఘన్పూర్, శామీర్పేట్ దగ్గర ఏడు వందల ఎంఎల్టీల సామర్థ్యంతో నీటి శుద్ధి కేంద్రాలు నిర్మిస్తున్నారు.
అంటే Hyderabad కు డైరెక్ట్గా ప్యూరిఫైడ్ వాటర్ వస్తుందన్నమాట.
అవును, అంతా బరాబర్ రెండేళ్లలో అయిపోతది. పనిలో పని మూసీ ప్రక్షాళన కూడా కొంత ఉపయోగిస్తారట.
సూపర్! రేవంత్ అన్న మాత్రం ఈ పని చేస్తే Hyderabad ప్రజలు ఆయన చేసిన మేలును ఎన్నటికీ మర్చిపోరు.